ఫస్ట్ షూట్ తీసుకోండి. ఆవులు మారుతాం. అయితే బ్రాహ్మణపల్లికి అయితే వచ్చేసాం. హనుమంత్ రెడ్డి, బోడిరెడ్డి హనుమంత్ రెడ్డి ఈయనైతే వీళ్ళకైతే గత 70 సంవత్సరాలుగా అయితే ఆవులు మేపే అనుభవం ఉంది. ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన దూడలు కానీ అలానే ఎద్దులు కానీ చాలా మంచి పేరు తెచ్చి ఎన్టీఆర్ బుల్స్ దగ్గరుండే ఎద్దులు దూడలు ఎద్దు కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్లారు. అంటే ఇక్కడ దూడప్పటి నుంచి తీసుకెళ్లాడు. ఈ ఒడ్లో చాలా మంచి పేరు ఉంది. ఎటువంటి దూడను పట్టినా కూడా సరే మంచి పేరు తెచ్చే ఎద్దులాగా తయారవుతుందంట. మనమైతే ఒకసారి అన్న మాటలతో తెలుసుకుందాం, ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నాడు, దీని కష్టం ఎలా ఉంటుంది, ఒకవేళ ఎద్దుకి ఏమన్నా ఆవులకి ఏమన్నా కొంచెం ఒళ్ళుపాడు ట్రబుల్ అయినా కూడా అన్న వాళ్ళు ఎలా చేసి దాన్ని రికవర్ చేసుకుంటారు, అవన్నీ అయితే అన్న మాటలతోనే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. మీకు ఇలా మీరు ఒక 70 సంవత్సరాల నుంచి ఆవులు మేపుతున్నారు మీ తాతల కాలం నుంచి అంటే మాకు చాలా మంది చెప్పారు, అందుకని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న ఈ అనుభవం?
నేను మాకు బాగా 50 సంవత్సరాలు మాకు ఉండదు.
50 సంవత్సరాలుగా మేపుతున్నారా అన్న? అన్న సుమారు ఒక సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న ఇవన్నీ మేపడానికి?
ఈ మేత సంవత్సరానికి ఎట్లేదని 10,000 పైన అవుతుంది. కొంచెం మేత ఇంట్లో మేతకే అవుతుంది.
ఓన్లీ మేతకే మీకు
మన కష్టం కాకుండా మన మేపం కాకుండా మేతకే అవుతుంది.
మేతకు ఒక 10,000 నుంచి బయట పెడతాను. మీకు ఇక్కడ గుట్లు ఉన్నాయన్న అనుకూలంగా తోలుకోవడానికి ఇబ్బంది లేకుండా.
ఇంకోటి
ఓకే అన్న, ఇక్కడి నుంచి వస్తారు చాలా మంది వచ్చి ఎద్దులు పట్టుకొని వెళ్తూ ఉంటారు, దూడల్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడి నుంచి మంచి పేరు తెచ్చిన ఈ ఒడ్లలో మీకు ఏ ఎద్దు అని అనిపిస్తుంది అన్న?
మాకు ఏదో ఇప్పుడు ఒకటి పల్లె ఏ రాజు ఏంటో ఇచ్చినాము, అవి బాగుండాయి. ఇక్కడ మా ఊర్లోనే ఇచ్చినాము శామలకుంటకనే, అవి బాగుండాయి. మరి అన్నీ పోతున్నాము.
ఈ ఒడ్లో ఏది కానీ ఇప్పటిదాకా రిమార్క్ లేదన్న, మంచి పాపులర్ గా ఇక్కడి నుంచి తీసుకెళ్ళినవన్నీ మంచి పేరే తెచ్చి పెడుతున్నాయి
లేదు నిలిచిపోయి
అన్న. మీరు దూడలు అలాంటివి కూడా సేల్స్కి ఇస్తారా అన్న?
ఇస్తాం.
ఎంత పడతాయన్న మన ఒడ్లలో ఒక చిన్న దూడను పట్టుకోవాలంటే కూడా?
దోళ్ళంటే దాని దోళ్ళ బట్టి వాళ్ళు నీకు ఇష్టపడింది 10 రూపాయలు ఎక్కువ ఇస్తావు, నీకు ఇష్టపడలేదు దాని రోజు తగ్గించి అడతారు. అట్లా దీనికి
సుమారు చిన్న స్టార్టింగ్ దూడని ఎంత నుంచి స్టార్ట్ చేస్తారన్న మీరు?
దోణ నుండి చిన్న దోణ నుండి కూడా 15,000 20,000 కింద
20,000 నుంచి స్టార్ట్ మన ఛానల్లో చూసి అన్న. ఇప్పుడు ఆవులకి కానీ కొన్ని ఒళ్ళు బాగా లేకుండా పోతే మాక్సిమం చాలా చోట్ల మీరుకంటూ కొంచెం నాటు వైద్యాలు కూడా అన్ని మీకు బాగా తెలుసు, అది ఎలా ఉపయోగిస్తారన్న బాగలేదు?
మాకు అట్లా జబ్బులు పెద్దగా రావు ఇంటికో. మీద అట్లా జ్వరాలు కుర్రాలంటే జ్వరాలంటే కూడా సూదులు వస్తారు. మేము అంటే మేము సరే ఆకులు పెరకొస్తాం, ఏదో కాలు పడితే పిల్లకాయలు మందులు ఇట్లాంటివి పెట్టి పెడేస్తే మాకు రెడీ అయిపోతుంది.
మాకేమంత పెద్ద
నాటు వైద్యాలు చేస్తారు. అంటే ఆకులు అంటే ఎలాంటివన్నా?
ఆకులండి మా అంటే మన ఆకులు మరి చెప్పం కదా, చెప్పాలంటే పేరు కూడా చెప్పకూడదు.
అవును,
ఆ ఆకులు పెరకొస్తాం, దంచేసి తరగడి మరి పెడతాము, పోయేస్తే కూరలు వచ్చిన జ్వరాలు వచ్చిన అన్నీ రెడీ అయిపోతాయి మాకు.
అన్నీ రెడీ అయిపోతాయి.
రెడీ, మాకు ఏమంత ఇబ్బంది లేదు.
అన్న అన్ని సుమారు ఎన్ని ఆవులు ఉంటాయి అన్న ఇక్కడ ఇప్పుడు?
మా అన్నీ 3 30 అండి.
ఒక 30 ఉన్నాయి. ఎద్దులన్నా?
ఎద్దులు ఒక ఎద్దు వేరే వాళ్ళు ఎద్దు, ఒక ఎద్దు ఉండే కావాలి అది మంది.
ఓకే, దాన్ని అయితే మేపుతున్నారు వేరే వాళ్ళు ఎద్దును మీరు మేపుతున్నారు.
వేరే వాళ్ళు మేపుతామని ఇప్పుడు ఆకు పక్క కట్టేదానికి ఎద్దులు లేకుంటే దాని వరకు కావాలి పోతాము.
ఓకే అన్న, మీరు ఇప్పుడు దాకా ఏ ఏ ఊర్లలో వేసారన్న పండగలకి?
ఈ పండగ ఊర్లో అంటే మన ఆడ ఇలా మా ఒక ఊర్లోనే తోలేదు ఇలా మా బ్రాహ్మణులు ఖచ్చితంగా
ఇలా బ్రాహ్మణపల్లిలో మాత్రం ఖచ్చితంగా వేస్తారు, సంవత్సరంలో ఒకసారి వేస్తారు.
బయట ఊర్లు కాడ మనం ఎందుకంటే మన బయట ఊర్లు తోలలా, మన వాడికి లేదు మన ఫోన్లో మన ఊర్లో
మన ఊర్లో వేస్తారు. మన ఊర్లో పలకలు కట్టిన ఇప్పుడు ఏమన్నా ఇచ్చిండ్రు ఉన్నాయన్నా? లేకుంటే
ఇచ్చిన పోయిన ఉండే కదా, ఏడ ఇచ్చిన దూళ్ళ పట్టుకు ఏడ పోతే. ఇప్పుడు నేను నాకు కుప్పం కడిచిన ఒక కాడి దూళ్ళ అది నేను 3 లక్షలు 4 లక్షలు కడుతున్నాను ఇంత దూళ్ళ దూళ్ళ
దూలనే? అబ్బా అబ్బా, చూడండి హనుమంత్ రెడ్డి అసలు ఈ ఒడ్లల్లో అయితే ఎద్దుల్ని చిన్నప్పుడు తీసుకెళ్ళిన తర్వాత ఒక ఆరు బళ్ళకి వచ్చే లోపల మంచి మంచి ఎద్దులు తయారవుతాయి ఇక్కడైతే. ఒకసారి మీకు కావాలి అనుకుంటే దూళ్ళు కానీ ఎద్దులు కానీ ఆవులు కానీ, ఎద్దులు అయితే తక్కువ ఉన్నాయి అన్నకాడ, ఆవులు దూళ్ళు అన్న కాడు దూళ్ళు ఉన్నాయన్న ఫుల్గా
దూళ్ళు కోడి దూళ్ళు ఉన్నాయి, ఒక 6 దూళ్ళు ఉన్నాయి.
ఒక 6-7 దూళ్ళు ఉన్నాయి, ఇస్తారు ఖచ్చితంగా.
ఇస్తాను.
బేస్ ప్రైజ్ అయితే 20,000 నుంచి అయితే అన్న దగ్గర స్టార్ట్ అవుతాయి. 20,000 నుంచి 30,000 40,000 దాకా కూడా ఉన్నాయి దూడల్ని. మీరు చూడండి, మీకు ఇష్టపడితే మాత్రం ఇక్కడికి బ్రాహ్మణపల్లికి అయితే రండి. బ్రాహ్మణపల్లికి వచ్చి అయితే హనుమంత్ రెడ్డిని అయితే ఒకసారి మీరైతే కలవండి. ఆ దూడలు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటాయో ఒకసారి చూసేయండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. ఉంటే నేను వస్తాను, నన్ను గుమ్మేపోతే.
నువ్వు చూసి నువ్వు పక్కన వచ్చి హై హై నేను ఎట్లా నేను ఏం పక్కన నా ఏం పక్కన మీరు హై దూడలు అంటే
అసలు చూడండి ఎన్ని దూళ్ళు ఉన్నాయో, సైజులు కూడా చాలా బాగున్నాయి అన్న. అన్ని పాల పళ్ళుతో ఉన్నాయా?
పాలు దగ్గర దూడలు అన్ని పాలు దగ్గర దూడలు అన్ని 3 నెలల దూడలు అయింది.
ఇంకా అన్ని పాలు తాగే దూళ్ళు. ఒకసారి దూళ్ళు అయితే చూసేయండి. ఇవన్నీ పాల దూళ్ళు. ఎవరికన్నా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి.
హై హై హై
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. చిన్న చిన్న దూళ్ళు అయినా అప్పుడే పౌరుషంతో గుద్దుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే ఇప్పుడు చాలా మంది దూళ్ళు కావాలని ఏడాడో తిరుగుతూ ఉంటారు.
హై
బ్రాహ్మణపల్లికి వచ్చేయండి హనుమంత్ అన్న దగ్గరికి, చాలా మంచి మంచి దూళ్ళు ఉన్నాయి. వీళ్ళకి ఈ ఫీల్డ్ 60 సంవత్సరాల నుంచి అనుభవం అంట. వాళ్ళ తాతల కాలం నుంచి మేపుతానే ఉన్నారు. ఇప్పుడు ఈయన కూడా అలానే దీన్ని కొనసాగిస్తున్నాడు. సుమారు 30 కాళ్ళు దాకా ఉన్నాయి, అంటే 30 జతలు దాకా ఉన్నాయి ఆవులు, దూళ్ళు, ఎద్దుల తోట. మీకు ఏవేవి కావాలన్నా అన్న ప్రతి ఒక్కటి సేల్స్కి ఉంటాయి కదన్న ఇక్కడ.
ప్రతి ఒక్కటి అయితే సేల్కి ఉందంట. మీకు కావాలి అనుకుంటే మాత్రం వచ్చి తీసుకెళ్ళండి. అది ఎద్దా అన్న?
లేవు.
ఆవు చూడండి, అసలు ఆయన ఉన్నంత వరకు మమ్మల్ని కూడా ఏమన్నట్లు చేయి పెట్టి రుద్దుతుంటే కూడా సైలెంట్గా ఉన్నాయి.